ఇప్పుడు తెలుగులో ఎన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ మరియు సీరియల్స్ ఉన్నా సరే అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా తమ దృష్టిలో ever green entertainment comedy serial ఏదన్నా ఉందంటే కళ్ళు మూసుకుని అయినా సరే తెలుగు ప్రేక్షకు ఎవరైనా చెప్పే పేరు Amrutham. తెలుగు ప్రేక్షకుల్లో ఇప్పటికి కూడా చిరస్థాయిగా నిలిచిపోయే కామెడీ సీరియల్ ఇది. దాదాపు ఆరేళ్లు తెలుగు ప్రేక్షకులను అలరించిన ఈ సీరియల్ ఆగిపోవటంతో తెలుగు ప్రేక్షకులు అప్పుడు పిల్లలుగా ఉన్న ఇప్పుడు మధ్య వయస్కులు ఎంతో మిస్ అవుతున్నారు. అయితే అప్పట్లో నంబర్ వన్గా ఉన్న ఈ సీరియల్ అసలు ఎందుకు ఆగిపోవాల్సి వచ్చిందో ఆ సీరియల్ నిర్మాత గున్నం గంగరాజు గారు ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఈ సీరియల్ అప్పుడు జెమినీ టీవీలో ఆరేళ్ల పాటుగా నంబర్ వన్, నంబర్ టూ స్థానాల్లో టీఆర్పీ రేటింగ్ తెచ్చుకునేది అని మేము ఆపేస్తున్నామని చెప్పినప్పుడు వారు షాక్ అయ్యారని చెప్పారు. అయితే నిజానికి మా దగ్గర అప్పటికి కొత్త ఆలోచనలు, స్క్రిప్ట్లు లేవు. స్క్రిప్ట్ రాయటానికి పెన్నులో ఇంక్ ఉంది తప్ప బుర్రలో గుజ్జు లేదని, అప్పటికే కొత్త స్క్రిప్ట్స్ అన్నీ రాసేశామని, ఇంకా రాయటానికి ఏమీ లేదని చెప్పుకొచ్చారు. ఆరేళ్ల పాటు మూడు వందల ఎపిసోడ్ల స్క్రిప్ట్ వర్క్ అంటే మామూలు విషయం కాదని, ఒకటి లేనట్టుగా మరోటి ఉండ అప్పటికే వారి ఆలోచనలు అన్నీ వాడేశాం, కొత్త స్క్రిప్ట్స్ లేకనే ఆపేశామని ఆయన తెలిపారు. కానీ ఈ సీరియల్ తాలూకు ఎపిసోడ్స్ను యూట్యూబ్లో ఉంచగా వాటికి కూడా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. దీనిని బట్టి Amrutham సీరియల్కు తెలుగు ఆడియన్స్ ఎంతటి ప్రాధాన్యం ఇచ్చారో మనకు అర్థమవుతుంది. మరి మీలో ఎంతమంది Amrutham సీరియల్ను మిస్ అవుతున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.